విద్యార్థులుచదువుతోపాటు క్రీడల్లో పాల్గొనాలని కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే gourucharithareddy అన్నారు. రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్ పోటీలను ఎమ్మెల్యే కర్నూలులోని అవుట్డోర్ స్టేడియంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా గౌరు చరిత మాట్లాడుతూ క్రీడల్లో పాల్గొనడం వల్ల భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు ఉంటాయన్నారు. హ్యాండ్బాల్ పోటీలో పాల్గొన్న విద్యార్థులను ఎమ్మెల్యే అభినందించారు.
మరో ముఖ్య అతిథి డాక్టర్ శివ బొకేతో సత్కరిస్తాం. అలాగే జిల్లా ఒలింపిక్ సెక్రటరీ శ్రీనివాసులు గారు, కాసిం సాబ్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. వారికి కూడా బొకేనిచ్చి మార్చ్ చేయగా అతిథులు వందన స్వీకారం చేస్తారు. Next come Chittoor district. తర్వాత జిల్లా.
హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన విజయ్ కుమార్ అన్న గారికి, అలాగే మన CID.
Junior District Handball Championship 2025 is open.
Thank you madam, thank you very much. ఇప్పుడు క్రీడాకారులు ఇంకోసారి.
AP 10th AP State Women's Junior and Senior Handball Championship Games ఈరోజు మన కర్నూలు పట్టణంలో ప్రారంభం చేసుకోవడం జరిగింది. రాష్ట్రం నలుమూలల నుంచి క్రీడాకారులంతా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా క్రీడలు మన చదువు ఎంత ముఖ్యమో ఈరోజు క్రీడలు కూడా అంతే ముఖ్యము. క్రీడల్లో బాగా రాణించినట్లయితే జీవితంలో స్థిరపడడానికి ఎంతగా ఉపయోగపడతాయి. క్రీడాకారులకు రిజర్వేషన్ సౌకర్యం కూడా ప్రభుత్వం 3% కల్పించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మన కర్నూలు ప్రతి ఒక్క క్రీడకు ఆతిథ్యం ఇస్తూ ఉంది. కర్నూలు నుంచి ఎంతోమంది ఎంతో అంటే రాష్ట్ర స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి కూడా వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా క్రీడలకు కూడా దాతలు సహాయ సహకారాలు అందించడం వల్ల మనకి ప్రతి ఒక్క క్రీడ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మన కర్నూలు అంటేనే క్రీడలకు ప్రాధాన్యత ఇచ్చే నగరంగా పేరు పొందింది. మన రాష్ట్రంలో ప్రభుత్వం కూడా క్రీడలకి ఈసారి నిధులు కేటాయించడం చాలా సంతోషించదగ్గ విషయం. గత ప్రభుత్వంలాగా కాక చంద్రబాబు నాయుడు గారు క్రీడలకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి నిధులు కూడా సమకూరుస్తూ ఉన్నారు. రేపు బడ్జెట్లో కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి క్రీడల వల్ల గెలుపోటములు సహజము. క్రీడలు మనము పాల్గొనేదే దీంట్లో ముఖ్యము. క్రీడల వల్ల క్రీడా స్ఫూర్తి ఏర్పడుతుంది. వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి క్రీడాకారులంతా క్రీడా స్ఫూర్తి.